భారత్ మాతా కీ జై. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం డివిజన్లో రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీపై ప్రజల నుంచి మంచి అభిప్రాయ సేకరణ జరిగింది. గాజుల రామారం చౌరస్తాలోని పలు షాపులలో షాప్ యాజమాన్యాన్ని మరియు వారి కస్టమర్ నుంచి అభిప్రాయాన్ని సేకరించారు. నిత్యావసర వస్తువులపై జీఎస్టీ తగ్గించడం వల్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గాజుల రామారం డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరి, గాజుల రామారం డివిజన్ అధ్యక్షులు సాయినాథ్ నేత, డివిజన్ ప్రధాన కార్యదర్శి జ్ఞాని ఈశ్వర్, కార్యదర్శి శ్రీనివాస్, జిల్లా ఓబీసీ మోర్చా నాయకులు మురళీకృష్ణ, డివిజన్ సీనియర్ నాయకులు నరేష్ గౌడ్, బండారి శ్రీధర్, శ్రీనివాస్ పటేల్, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది. సో ఎలక్ట్రానిక్స్ మీద ఏంటంటే జీఎస్టీ తగ్గడం వల్ల మాకు కాస్ట్ తగ్గిపోయింది. సో దానివల్ల అయితే మాకు యూస్ఫుల్ ఉంటుంది. ఇప్పుడు పర్చేస్ చేయడానికి కూడా ఎక్కువ చూస్తున్నారు. సో అదైతే మాకు ఓకేనే, జీఎస్టీ తగ్గడం అనేది మాకు యాక్సెప్ట్.
ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే జీఎస్టీ వల్ల ఇంత మొన్నటి వరకు మనకి మెడికల్ ఇన్సూరెన్స్ కానీ, మెడికల్ దాంట్లో కానీ, హాస్పిటలైజ్ అయిన దాంట్లో కానీ ప్రతి దాంట్లో మనకి 18% జీఎస్టీ ఉంది.
ఇప్పుడు జీరో. అవును,
ఇప్పుడు ఇది అయిన తర్వాత జీరో అయిపోయింది.
0%
0% హాస్పిటలైజ్ ఏదున్నా
బెనిఫిటేనండి, బెనిఫిటే. లేడీస్ కి గోల్డ్ మీద కూడా కొంచెం తగ్గిస్తే బాగుండేది అని ఒక కోరిక ఉండేది.
గోల్డ్ పైన కాదండి, గోల్డ్ అనేది నిత్యావసరం కాదు. మనకి మనం చూసుకోవాల్సింది ఫ్యూల్ అండ్ గ్యాస్.
కాదు, అవును కరెక్టే, అవి కూడా అవసరమే.
ఇవి కూడా అతి తొందరలో జీఎస్టీలోకి యాడ్ చేసే ప్రయత్నం మన ఆర్థిక శాఖ చేస్తుంది. సెంట్రల్ ఆర్థిక శాఖ ఏదైతే ఉందో అది కూడా చేస్తుంది.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము హ్యాపీగానే ఉన్నాం.
ఇప్పుడు ప్రజెంట్ గా
జీఎస్టీ తగ్గినందువల్ల చాలా పర్చేస్ చేయడానికి కూడా చూస్తున్నాము.
अभी जो आप ले रहे हैं ना, उसके ऊपर जो जो क्या आप रेगुलर यूजिंग है ना आपका, उसमें क्या क्या आप वो कर रहे हैं आप
Mainly grocery.
तो are you satisfied for that? Okay, travelling बोले तो वही है, अभी फ्यूल का ऑटोमेटिक कम हो गया तो ये ऑटोमेटिकली कम हो गया। अभी वो प्राइसेस भी कम हो गया ना, अभी व्हीकल्स का भी उसमें ऑलमोस्ट आपको आ जाता है।
నాయకత్వం. జై బీజేపీ, జై.